భక్త పరవశంతో చేస్తున్న సుమారు వెయ్యి సంవత్సరాల నుంచి జరుగుతున్న ఆచారం కాబట్టి దీన్ని ఈ వేడుకను చూడడానికి వాళ్ళు దివి నుంచి భూమికి దిగి వస్తారు అనేది శాస్త్రాలు చెప్పబడ్డాయి. సో వాళ్ళ ఆ శక్తి అనేది భూమిని తాకుతుంది కాబట్టి అలాంటి సమయంలో మనం పూజలు నియమనిష్టలతో చేసినట్లయితే, భక్తి ఇక్కడ చాలా శ్రద్ధగా చేసినట్లయితే వాళ్ళకి ఆ శక్తి పుంజుకుంటుంది, ఆ శక్తి మీకు ఆశీర్వాదం ఇస్తుంది, మీకు సహాయం చేస్తుంది అనేది ఇక్కడ మనకి మెయిన్ ఆంతర్యం. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో, రేపే మనకి ఆడి మాసం ప్రారంభం అవుతుంది. ఆడి మాసం గురించి మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. జూలై సిక్స్టీన్త్న ఆడి మాసం స్టార్ట్ అవుతుంది అని కదా. సో దాంట్లో అయితే అమ్మవారికి సంబంధించిన శుక్రవారాల్లో చేసుకునే ప్రత్యేకమైన పరిహారం మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. మీరు ఇంకా చూడకుండా ఉన్నట్లయితే తప్పకుండా చూడండి. ఎందుకంటే గురువారం స్టార్ట్ అవుతుంది, ఆ నెక్స్ట్ డేనే శుక్రవారం మనకి అమ్మవారికి సంబంధించిన పరిహారం చేసుకునే రోజు శుక్రవారం వచ్చేసింది కాబట్టి మీరు చూడకుండా ఉన్నట్లయితే తప్పకుండా చూడండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఇక మనకి ఈ రోజు వీడియోలో ఆడి కృత్రిక మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినది. ముడుపులు కట్టేవాళ్ళు, కావడి చెల్లించే వాళ్ళు ఈ మాసం అంతా కూడా నియమనిష్టలతో పూజలు అనేది చేసుకుంటూ ఉంటాం. ప్రతి ఒక్కరూ మేము కూడా చేస్తాము. సో మా బాబు కూడా కావిడి చెల్లిస్తూ ఉంటాం. మా బాబుకు కూడా మొక్కు ఉంది. సో అలా అన్నమాట. ఇప్పుడు మనకి మొక్కులు, ముడుపులు ఇవన్నీ కూడా మనకి ఆగమ శాస్త్రాల ప్రకారంగా కానీ, అలాగే శాస్త్రాల్లో ఎలాంటి శాస్త్రాల్లో వేదాల్లో ఎక్కడా కూడా వీటి గురించి పరిగణించబడలేదు. సో ఇది మనకి ఒక షాకింగ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. కాకపోతే మనకి కావిడి చెల్లింపులు, ముడుపు తమిళనాడులో చాలా అంగరంగ వైభవంగా చేస్తూ ఉంటారు ఈ ఫెస్టివల్ అనేది. కావిడి చెల్లింపులు కానీ, శూలాలు వేసుకోవడం ఇలాంటివన్నీ కూడా చాలా చాలా చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మనుషులు భక్తి పరవశంతో చేసినవి కాబట్టి దీన్ని తప్పుగా కూడా పరిగణించబడలేదు. అలాగే ఇది శాస్త్రాల్లో ఎక్కడా కూడా చెప్పబడలేదు. కాకపోతే ఇది ఇంత ప్రసిద్ధం ఎలా అయింది అంటే సుమారు వెయ్యి సంవత్సరాల నుంచి కూడా ఇది ప్రాక్టికల్గా జరుగుతుంది. చూసారా ఎంత ఎన్ని సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాల నుంచి కూడా కావిడి చెల్లింపులు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇది భక్తి ప్రకారంగా చాలా మందికి అది రిజల్ట్స్ రావడం వల్ల అది ఒక్కరిలో ఒక్కరిలో అలా అందరికీ కూడా స్ప్రెడ్ అయ్యి అది ఇంత పవిత్రంగా తయారైంది. సో ఇది భక్తిపూర్వకమైనది. అంతే, అక్కడ అంత భక్తి ఉంది ఆ పూజలో అనేది ఇక్కడ అర్థం అన్నమాట. కావిడి చెల్లించలేము అనుకునే వాళ్ళు కూడా అక్కడ వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని రావచ్చు. కావిడి చెల్లించే వాళ్ళు కూడా ఇంట్లో ఆ ప్రాసెస్లంతా ఇది చాలా నియమనిష్టలతో చేసేది కాబట్టి అది చెయ్యలేని వాళ్ళందరూ కూడా డైరెక్ట్గా మనము ఈ మాసంలో ఆ మాసమంతా కూడా నాన్ వెజ్ అనేది తినకూడదు. ఎవరైతే కావిడి చెల్లిస్తారో వాళ్ళు తినకూడదు.
మేము ప్రత్యేకంగా స్వామివారికి నియమనిష్టలతో పూజ చేస్తామనుకునే వాళ్ళు కూడా నియమాన్ని పాటించాల్సి ఉంటుంది. సో మీ కోరిక తీరిన తర్వాత మీరు వెళ్ళి కావిడి మనకి తిరత్తిని అక్కడంతా వెళ్ళినట్లయితే అక్కడ ఆల్రెడీ వాళ్ళే కావడులన్నీ పెట్టుకో ఉంటారు. సో మనం కింద కొండపైన వెళ్ళేంత వరకు కావిడి తీసుకువెళ్ళి మళ్ళీ అక్కడ చెల్లించేసి తెచ్చి వాళ్ళకే ఇచ్చేసి కూడా వచ్చేయచ్చు. ఇదెవరు జాబులు చేసేవాళ్ళు, సిటీల్లో ఉండేవాళ్ళు, కావిడి ప్రాసెస్ మాకేమీ తెలియదు అనుకునే వాళ్ళు, సో వాళ్ళు చేసుకోవచ్చు. దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని మన సబ్స్క్రైబర్ అడిగారు కాబట్టి సో వాళ్ళకి చెప్తున్నాను. కావిడి చెల్లింపు అలా కూడా చేయొచ్చు. మనం ఇంట్లోనే చెయ్యాలి అనుకున్నప్పుడు ఒక తొమ్మిది రోజులు కానీ ఐదు రోజులు కానీ అలా మనం కావిడిని ఇంట్లో ఉంచి నియమనిష్టలతో పూజలన్నీ కూడా ఇంట్లో చేసి బ్రహ్మీయ ముహూర్తంలో పూజలు చేస్తాం కదా, అలా చేసి ఇప్పుడు ఆడి కృత్తిక రోజు కూడా మీరు ముడుపు కట్టుకోవచ్చు. ఈ సంవత్సరంలో కట్టుకొని మీకు కోరిక తీరినట్లయితే నెక్స్ట్ సంవత్సరం కూడా మీరు కావిడి చెల్లించుకోవచ్చు. ఇక ఆ ముడుపు ఎలా కట్టాలి అనేది కూడా మీకు ఆల్రెడీ త్రీ ఇయర్స్ బ్యాకే వీడియో షేర్ చేశాను. ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. మనం కావిడి ముడుపు ఎలా కట్టాలి, ఇదంతా పెద్దవాళ్ళ నుంచి వస్తున్న ఆచారం, ముడుపు కానీ కావిడి కానీ ఇవన్నీ కూడా. ఇక శాస్త్రీయంగా ప్రతి ఇంట్లోనూ ప్రతి కుటుంబంలోనూ ఎలా చేసుకోవాలి పూజ సుబ్రహ్మణ్యేశ్వరుడికి. ఆడి మాసంలో కృత్తికా నక్షత్రం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన రోజు ఆ స్వామివారికి. ఆ రోజు ఇంట్లో మనం ప్రత్యేకంగా స్వామివారి పటం ఉన్నా లేదంటే విగ్రహం ఉన్నా లేదంటే వేళ్ళు ఉంటుంది కదా శూలం, అలాంటివి కూడా ఇంట్లో ఉంచుకుంటూ ఉంటాము. వాటిలో ఏదైనా కూడా విగ్రహం కానీ వేలు కానీ ఉన్నట్లయితే ఉంచి వాటికి అభిషేకం చేయాలి. పాలతో అభిషేకం చేసి పాంచామృతాలతో కూడా చేయొచ్చు, సౌకర్యాన్ని బట్టి అభిషేకం చేసి అలంకరణ పసుపు కుంకుమలతో పువ్వులతో బాగా అలంకరణ చేసి ప్రసాదంగా వచ్చి బియ్యపిండి, పచ్చి కొబ్బరి, బెల్లం కూడా బాగా కలిపి ఆ మిశ్రమాన్ని స్వామివారికి ప్రీతికరమైన ప్రసాదం ఇది. సో మనకి ఎవరెవరైతే ఈ పూజ చేసుకుంటారో అందరూ కూడా చేయాల్సింది. ఇంకా కృత్రికలో ఆరు నక్షత్రాలు స్వామివారిని పెంచుతారు కాబట్టి ఆరు దీపాలు ఇక్కడ శ్రేష్టం. సో ఈ స్వామివారి పూజలో ఆరు దీపాలు, అది మీరు పిండి దీపాలు కావచ్చు, మట్టి దీపాలు కావచ్చు, మీకు సౌకర్యంగా ఉన్న దీపాలని ఆరు దీపాలని వెలిగించాలి ఈ పూజలో పటం ముందు. మనం పూజ చేసేటప్పుడు ఓం శరవణ భవాని ఎర్ర కలర్, మనకి గులాబీలు ఉంటాయి కదా ఎర్రని పువ్వులు, ఆ వాటిని నూట ఎనిమిది పుష్పాలుగా సేకరించుకొని వాటితో మనము స్వామివారికి ఓం శరవణ భవ ఓం శరవణ భవ అంటూ అర్చన చేసినట్లయితే ఆ దీపాలు వెలుగుతూ ఉన్నప్పుడు అక్కడ మనం నైవేద్యము అన్ని పెట్టి కొబ్బరికాయ కొట్టి ఏదైనా తీపి పదార్థాన్ని కూడా స్వామివారికి నివేదన చేసి మనం అక్కడ ఓం శరవణ భవ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసినట్లయితే సో స్వామివారి కృపా కటాక్షాలు మన భక్తి కొద్దీ మనకి లభిస్తాయి అనేది శాస్త్రాల్లో చెప్పబడింది. సో శాస్త్రాల్లో భక్తి ఫలితం అనేది ఉన్నాయి. ఎంత భక్తి లేకపోతే థౌజండ్ ఇయర్స్ నుంచి ఇంత ఒక భక్తితో ఎంత ఏర్పాటైందో చూసారా? భక్తికి ఉండే విలువ అది. భక్తి ఫలితాలు రావడమే కాదు, వాటి భక్తి శాసిస్తుంది కూడా. చూసారా, ఒక శాస్త్రం ఎలా శాసిస్తుందో అలా థౌజండ్ ఇయర్స్ నుంచి కూడా ఇలాంటి, ఇప్పుడు దాన్ని ఎవరు చెప్పినా కూడా ఎవరు ఒప్పుకోరు, శాస్త్రంలో లేదని ఎవరన్నా ఒప్పుకుంటారా? ఎంత శాసన చేసిందో చూసారా? ఒక భక్తి, ఒక భక్తుడు చేసిండేది ఇదంతా కూడా. ఓం సుబ్రహ్మణ్యాయ నమః అని పదకొండు సార్లు, ఇది ప్రతిరోజు చేసేవాళ్ళు, ఇన్ని రోజులు అని పూజ చేస్తారు కదా, వాళ్ళందరూ కూడా ఓం సుబ్రహ్మణ్యాయ నమః అని పదకొండు సార్లు చెప్పుకోవాలి ఒక దీపం వెలిగించి. శరణాగత రక్షక శరవణ భవ, శరణాగత రక్షక శరవణ భవ. ఫస్ట్ ఓం సుబ్రహ్మణ్యాయ నమః అని పదకొండు సార్లు చెప్పి తర్వాత ఈ మంత్రాన్ని మనం ఐదు సార్లు చెప్పుకోవాలి. ఇది ప్రతిరోజు కూడా మీరు ఈ మాసమంతా కూడా చేసుకున్నట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీర్వాదం అనేది మనకి లభిస్తుంది. కొద్ది భక్తి, భక్తి కొద్ది ముక్తి అన్నారు కదా పెద్దలు, అలా అన్నమాట. మీ సౌకర్యాన్ని బట్టి చేసుకోవచ్చు. రేపే మనకి ఆడి మాసం ప్రారంభమవుతోంది. సో ఆ దుర్గాదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇదండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.